I am Ayman. I've completed my physiotherapy from Noble Vocational Junior College, Adoni. I sincerely thank all the teachers from Noble Vocational Junior College for their love and support. They really helped me a lot to achieve this award. I feel really honored to achieve this award. I thank you. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు సంగటి దేవదానం, కరస్పాండెంట్, నోబుల్ వొకేషనల్ జూనియర్ కళాశాల, ఆదోని. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించినటువంటి SHINING STAR PRATHIBHA అవార్డులో నోబుల్ వొకేషనల్ జూనియర్ కళాశాల కూడా సెలెక్ట్ కావడం మాకు ఎంతగానో గర్వకారణం. ఇందులో చదువుతున్నటువంటి ఉమ్మీ ఐమన్, సెకండ్ ఇయర్ ఫిజియోథెరపిస్ట్ గారికి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు అవుట్ ఆఫ్ థౌజండ్ మార్క్ గాను తొమ్మిది వందల ఎనభై మార్కులు వచ్చి రాష్ట్రంలో నిలిచింది, రాష్ట్ర స్థాయిలో నిలిచింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మంత్రివర్యులు టీజీ భరత్ గారు, ఎమ్మెల్యే గౌరు చరిత గారు, కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు, రీజనల్ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్ గారు పాల్గొని వారి చేతుల మీదుగా ఈమె అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ అవార్డుతో పాటు మెడలు, తర్వాత ఇరవై వేలు చెక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ఈ విధంగా ఇవ్వడం పిల్లలకు ఎంతగానో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ఇవి ఇచ్చింది, చాలా సంతోషం. ముఖ్యంగా ఈ విధంగా మంచి మార్కులు రావడానికి కారణం మా కళాశాల అధ్యాపక బృందం యొక్క కృషి, తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం ఇంత మంచి మార్కులు వచ్చాయి. ఈ వీరితో పాటు అనేకులకి తొమ్మిది వందల యాభై మార్కులు వచ్చి దాదాపు ఇరవై ఐదు మందికి, ఇరవై ఆరు మందికి తొమ్మిది వందల యాభై మార్కులు వచ్చాయి. తర్వాత ఫిజియోథెరపీ కూడా చాలా మంది మార్కులు వచ్చాయి. ఎంఎల్టీలు కూడా చాలా మార్కులు, తొమ్మిది వందల అరవై, తొమ్మిది వందల నలభై మార్కులు కూడా వచ్చాయి, చాలా మందికి వచ్చాయి. మంచి రిజల్ట్ వచ్చాయి. ఈసారి రా కాలేజీ వ్యాప్తంగా మొత్తం ఎనభై ఆరు పర్సెంట్ రిజల్ట్ రావడం జరిగింది. దీనికన్నా ముందుగా మాకు ఏడు అవార్డులు వచ్చాయి, ప్రతిభ అవార్డు. ఇది ఎనిమిదో అవార్డు. ఈ అవార్డు చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఈ విధంగా చదువుకోవాలని మేము ఆశ కలిగి ఉన్నాం. పిల్లలకు ఇది మంచి ప్రోత్సాహంగా భావిస్తున్నాం. ఇప్పుడు చదివే వాళ్ళు కూడా, సెకండ్ ఇయర్ చదివే వాళ్ళు కూడా దీన్ని ఇన్స్పైర్గా, అంటే ముందు వాళ్ళకి ఒక మంచి మోడల్ తీసుకొని ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాం. గత మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో నూట తొంభై మంది బ్రిడ్జ్ కోర్సు రాశారు సైన్స్ గ్రూప్. ఈ నూట తొంభై ఎనిమిది మందికి గాను ఇద్దరు మాత్రమే ఫెయిల్ అయినారు, నూట ఎనభై ఎనిమిది మంది పాస్ అయ్యారు. ఇది చాలా మంచి రిజల్ట్. ఈ విధంగా మంచి ఫలితాలు రావడానికి కారణం మా కళాశాల అధ్యాపక బృందం. అందులో ప్రధానంగా మా కళాశాల ప్రిన్సిపల్ అబ్దుల్ బాషా, ఈ physiotherapist lecturers doctor Abdul Khaliq, doctor Zahid గారు, డాక్టర్ షరీఫా, డాక్టర్ సలోమి మేడం గారు ఎంతో ప్రయాసపడ్డారు. ఈ విధంగా రావడానికి మేము ప్రతి వారం వీక్లీ టెస్ట్, మంత్లీ టెస్ట్ పెడుతూ ఫీడ్బ్యాక్ తీసుకొని పిల్లల్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ మార్కులతో పాటు నర్సింగ్లో కూడా దాదాపు దాదాపు ఇరవై ఐదు మందికి తొమ్మిది వందల యాభై మార్కులు పైన వచ్చాయి. మంచి రిజల్ట్ ఇచ్చారు ఈసారి. చాలా విద్యార్థులు చాలా ఇష్టంతో చదివి మంచి మార్కులు సాధించారు. మా కళాశాల ఎనభై ఆరు పర్సెంట్ వచ్చి మంచి ఫలితంలో జిల్లాలో నిలవడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇందుకు సహకరించిన అధ్యాపకులకు, వారి తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you very much.
Good morning everyone. I am H P Abdul Basha, Principal, Noble Vocational Junior College. విషయం ఏమంటే, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ప్రకటించినటువంటి ప్రతిభ awards, Board of Intermediate Education ప్రకటించినటువంటి ప్రతిభ అవార్డ్స్లో మన నోబుల్ వొకేషనల్ కాలేజ్ నుంచి ఫిజియోథెరపీకి వచ్చింది. ఉమ్మి ఐమన్ అనే పాప, second year. She achieved two nine nine hundred and eighty eight marks in physiotherapy.
Eighty eight.
మరి ఆ అమ్మాయి మంచి ఎఫర్ట్ పెట్టింది కాబట్టి ఇది సాధించింది. ఇది సాధించడానికి కృషి చేసినటువంటి వాళ్ళ lecturers, staff, physiotherapy staff, Khaliq sir గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. తర్వాత దీన్ని సపోర్ట్ చేసినటువంటి కరస్పాండెంట్ సార్ గారికి, మరి ఇతర సిబ్బందికి, అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you, thank you one and all.
పేరు మనియార్ అబ్దుల్ ఖాలిక్, lecturer in physiotherapy, Noble Vocational Junior College, Adoni. ఈరోజు మన కాలేజ్ స్టూడెంట్ సనాహా ఉమ్మి ఐమన్కు ప్రతిభ అవార్డు రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ అవార్డు రావడం కోసము ప్రతి ఒక్కరికి కృషి ఉందన్నమాట. కాలేజ్ స్టాఫ్ అయితే ఏమి, ప్రిన్సిపల్ సార్ అయితే ఏమి, కరెస్పాండెంట్ అంటే ఏమి, ప్రతి ఒక్కరి సహకారంతో, ప్లస్ ఈ అమ్మాయి చాలా కృషి చేసి శ్రద్ధగా చదువుకోవడం వలన ఇలాంటి ర్యాంక్ వచ్చింది. ఇలాంటి ర్యాంక్స్ ప్రతి ఒక్క స్టూడెంట్కు రావాలని కోరుకుంటున్నాము. Thank you, thank you very much.
Noble కాలేజ్లో చదువుతున్న ఉమ్మి ఐమన్ అనే అమ్మాయికి ఈ రోజు ప్రతిభ అవార్డు రావడం జరిగింది. దీనికి సపోర్ట్ చేసిన నోబుల్ కాలేజ్ స్టాఫ్ అందరికీ thank you so much. At the same time, congratulations.
ఇట్లా చదువుతున్న పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి సపోర్ట్ ఇస్తున్న గవర్నమెంట్కి కూడా thank you so much. ఆడపిల్లలు చదువు ఆపేయాలి అన్న స్టేజ్ నుంచి ఇలాంటి స్టేజ్ వరకు వస్తున్నారంటే దీనిలో గవర్నమెంట్ సపోర్ట్ కూడా చాలా ఉంది. ఎవరైనా తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, ఎవరైనా చదివే ఆడపిల్లలు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వీళ్ళు చదవలేరు, లేదంటే ఆడపిల్లలకు చదివేందుకు అని వాళ్ళని మధ్యలో ఆపేయద్దండి. ఇలా చదివిస్తే వీళ్ళు పై స్థాయికి వెళ్ళి వీళ్ళ కింద ఉన్న వాళ్ళని చదివించడానికి ప్రయత్నిస్తారు. సో చదువుని ఆడపిల్లల దగ్గర నుంచి దూరం చేయొద్దండి. మన కాలేజ్కి వరుసగా ప్రతిభా అవార్డులు వస్తూనే ఉన్నాయి. దీనికి కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you. ఇలా ప్రతిభా అవార్డ్స్ వచ్చిన పిల్లల్ని చూసి మనము చూసే బిడ్డలుగా కాకుండా మనం కూడా ఇలాంటి అవార్డ్స్ తెచ్చుకునే బిడ్డలుగా మనం కూడా ఉండాలి. ఎవరైతే ఇంకా చదువుతున్నారో, ఇంటర్ చదువుతున్నారో వాళ్ళందరికీ ఒకటే సజెషన్, మీరు కూడా మంచిగా చదువుకోండి, ఇలాంటి అవార్డ్స్ మీరు కూడా తెచ్చుకోవచ్చు. Thank you so much.